మీరు ఎట్లా పూజ జరుపుకున్నారో కామెంట్ చేసేయండి. నా నేను నా ఫ్యామిలీ, నా సబ్స్క్రైబర్స్, ఇంకా అందరూ నా వెల్ విషర్స్ వాళ్ళ విజయాలు మంచిగా ముందుకు పోవాలని, వాళ్ళు ఏ పని మొదలు పెట్టినా మన వినాయకుడు మీకు సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను అనమాట. అంతా సబ్స్క్రైబర్స్ ఆడియన్స్కి మీరందరికీ మంచిగా ఉండాలని మొక్కుకుంటున్నాను.
కాలిపోతా.
ఓకేనా? మీరందరు చల్లగా ఉండాలా, మీ అందరికీ మంచి జరగాల. మన వినాయకుడు అయితే వెలిగిపోతున్నాడు. సింపుల్గా డెకరేషన్ చేసుకున్నాము. అంటే అమ్మో ఇవి కూడా చాలా కాస్టే ఈ ఫ్లవర్స్. యాక్చువల్లీ వాళ్ళు ఏమన్నా అంటే చాలు మేము బెంగళూరు నుంచి తెప్పేసినాము అంటారు. సరే అని ఇంకా రెండు అరటి చెట్లని పిలకల్ని అటు సైడ్ పెట్టేసేసి కొమ్మల్ని ఇలా మంచిగా వెనకాల డెకరేషన్ అయితే చేసేసినాం అనమాట. పసుపు ముద్దతో వినాయకుడిని అయితే చేసినాము. నిజానికి వినాయకుడి బొమ్మ ఉన్నా లేకున్నా పూజ చేసుకోవాలంటే పక్కా ఇట్లా పచ్చి పసుపుతో వినాయకుడిని చేసుకోవాలన్నమాట.
ఇంకేం బౌల్స్ మిగిలినదా మీరు అక్షంతలు?
అలాగే వినాయకుడితో పాటు వినాయకుడికి ఇది అలాగే తలి చేసుకున్నాం అనమాట. అన్నం, పప్పు, పులిహోర, అప్పడాలు, ఉండ్రాళ్ళు, ఓలిగా. పొద్దు నుంచి కష్టపడి ఇవన్నీ పిండి వంటలు అన్నీ చేసిందనమాట. దద్దోజనం కూడా రెడీ అయిపోయింది అనమాట. పంచామృతము అలాగే దద్దోజనము, ఇక పులిహోర కూడా చేసింది మమ్మీ, అది కూడా పెట్టేద్దాం దేవుడికి. ఎప్పుడైనా దద్దోజనం పైన ఇలా మంచిగా దానిమ్మకాయ ఇత్తనాలు, ద్రాక్ష ఇత్తనాలు వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. యాపిల్స్ ముక్కలు, ఇంకా బనానా ముక్కలు, కొన్ని పొమోగ్రాన్ పొమోగ్రానెట్, బాగా అవసరమా మనకి ఇంగ్లీష్, దానిమ్మకాయ ఇత్తనాలు, అరటిపళ్ళు, ఇంకా యాపిల్ పళ్ళు అనమాట. అలాగే చక్కెర, తేనె, ఇంకా కొంచెం నెయ్యి, పాలు, ఇంకా పెరుగు వేయాలన్నమాట. సో ప్రస్తుతానికైతే పెరుగు లేదు, ఇంకా తీసుకోవాలన్నమాట, ఫ్రిడ్జ్లో ఉంది. సో ఇప్పుడు ఇవన్నీ అయితే నీట్గా కలిపేద్దాము. మా ఇంట్లో అయితే ప్రతి సంవత్సరం నేనే అనమాట పంచామృతం చేసేది. సో ఎవ్రీ ఇయర్ పర్ఫెక్ట్గా స్వీటు అన్నీ బాగా చేస్తాను, అందుకే ఎప్పుడు నాకే అప్పగిస్తారు. మా ఇంటికి పెద్దని నేనే పంచామృతం చేయడంలో.
డౌలు బాజా.
లేదు, నిజంగానే నేనే బాగా చేస్తాను, అందుకే అనమాట. Hello, welcome to my channel. అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఇంకా మా ఇంట్లో అయితే వంటలు మొదలైనాయి అన్నమాట. చిన్న చిన్నగా స్టార్ట్ చేసినాము. ప్రస్తుతానికైతే పప్పు, ఇంకా ఇది కుడ కుడ కుడాల్లోకి పూర్ణం అనమాట. ఇంకా ఇది పిండి. సో ఇంకా రసం, పప్పు, వంకాయ అన్నీ తయారవుతున్నాయి అనమాట. ఇది పులిహోర కోసం అనమాట. ఇంకా సెలబ్రేషన్స్ అయితే మొదలైనాయి. ఇదైతే మేము మంచిగా ఫ్రూట్స్తో పంచామృతం చేస్తాము. ఇంకా మొత్తం అయితే ప్రిపేర్ ప్రిపరేషన్ మొదలు పెట్టేసినాను. మేము థర్మోకోల్ షీట్స్ కూడా తెచ్చుకున్నాము, because ఎందుకంటే చేయడానికి అనమాట. అదిగో చూడండి, అట్లాంటి థర్మోకోల్ అంటే మా వినాయకుడి సైజ్కి మేము కట్ చేసుకొని దానిపైన ఇట్లా అరిటాకులతో పిన్నులు పెడుతున్నాం అనమాట. ఏదో చిన్నపాటి డెకరేషనే, మరీ ఓవర్గా కాదు. ఇంకా మమ్మీ అయితే మంచిగా వంటలు చేస్తున్నారు.
పిండి వంటలన్నీ అయితే రెడీ చేసేసినాము. అలాగే ఫ్రూట్స్ కూడా ఇలా సర్ది పెట్టినాను అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, కొన్ని కొన్ని మంచిగా మన అంటే మనం ఇంకా ఇంట్లో చేసినటువన్నీ పెట్టలేదు, జస్ట్ తెచ్చినటువన్నీ అయితే పెట్టినాం అనమాట. పంచామృతానికి అయితే రెడీ చేస్తాను అనమాట. నాకైతే పంచామృతం చాలా ఇష్టము. ఇంకా సత్యనారాయణ వ్రతంలో పెడతారు కదా, ఆ ప్రసాదం కూడా చాలా చాలా ఇష్టం అనమాట. ఇక్కడ దానిమ్మ విత్తనాలు కూడా ఒలిచిపెట్టుకున్నాను, ప్రసాదంలోకి వేస్తే బాగుంటాయని. ఇంకా అలాగే ఇక్కడ వినాయకుడి కోసము అన్ని పిండి వంటలన్నీ రెడీ చేసి పెట్టినామన్నమాట. ఇప్పుడు కాదు, ఓవర్లుక్ చూపిస్తాను మీకు మళ్ళీ మంచిగా వినాయకుడిని డెకరేషన్ చేసిన తర్వాత, అప్పుడు మాత్రం చాలా బాగుంటది అనమాట. ఇంకా అలాగే ఇక్కడ ఫ్రూట్స్ కూడా పెట్టినాను అనమాట. డెకరేషన్ కూడా మొదలైందనమాట. సో మంచిగా మేము బయట వాళ్ళు చేస్తారు చూడండి, అట్లా యూట్యూబ్ చూసి చేస్తున్నాము. పులిహోర కలుపుతున్నారు అనమాట. ప్రతి పండగలో మా ఫెస్టివల్స్ అయితే, అంటే మా హిందువుల ఫెస్టివల్స్లో పులిహోర చిత్రాన్నం అనేది కంపల్సరీ ఏ పండగకైనాను. సో మమ్మీ అయితే మంచిగా చింతపండు గుజ్జుతో పులిహోర అయితే కలుపుతున్నారు, చాలా బాగుంటుంది. అండ్ దేవుడికి కూడా చాలా చాలా ఇష్టము ఇట్లాంటి పులిహోర, దద్దోజనం అట్లాంటివి. సో ఇంక ఇక్కడైతే పులిహోర కలుపుతుంది. ఇంకా చాలా వంకాయ కర్రీసు, ఆలుగడ్డ కర్రీనా వంకాయ కర్రీనా రెండు కలిపినా చెప్పు మమ్మీ.
చెప్పు.
యాపిల్స్ ముక్కలు, ఇంకా బనానా ముక్కలు, కొన్ని పొమోగ్రానెట్ పొమోగ్రానెట్ బాగా అవసరమా మనకి ఇంగ్లీష్, దానిమ్మకాయ విత్తనాలు, అరటిపళ్ళు, ఇంకా యాపిల్ పళ్ళు అనమాట. అలాగే చక్కెర, తేనె, ఇంకా కొంచెం నెయ్యి, పాలు, ఇంకా పెరుగు వేయాలన్నమాట. సో ప్రస్తుతానికైతే పెరుగు లేదు, ఇంకా తీసుకోవాలన్నమాట, ఫ్రిడ్జ్లో ఉంది. సో ఇప్పుడు ఇవన్నీ అయితే నీట్గా కలిపేద్దాము. మా ఇంట్లో అయితే ప్రతి సంవత్సరం నేనే అనమాట పంచామృతం చేసేది. సో ఎవ్రీ ఇయర్ పర్ఫెక్ట్గా స్వీటు అన్నీ బాగా చేస్తాను, అందుకే ఎప్పుడు నాకే అప్పగిస్తారు. మా ఇంటికి పెద్దని నేనే పంచామృతం చేయడంలో.
డౌలు బాజాయి.
లేదు, నిజంగానే నేనే బాగా చేస్తాను, అందుకే అనమాట. సరే రండి ఇంకా పంచామృతం చేసేద్దాం, ఎందుకంటే అరటి పళ్ళు నల్లగైపోతాయి అన్నమాట. సరేనా? ఫస్ట్ అయితే పాలు పోసుకుంటున్నాను. పాలు అయితే తీసుకున్నాను, అంటే మా ఇంట్లో వాళ్ళు ఉన్న దానికి సరిపడా అనమాట, ఎక్కువ మళ్ళీ చేయకోకుండా. అలాగే అరటి పళ్ళు వేసుకుంటానా ఫస్ట్, అలాగే యాపిల్స్ కూడా వేసుకుంటానా, అలాగే దానిమ్మ గింజలు, అలాగే చక్కెర, కొంచెం తేనె కూడా వేసుకుందాము.
మీ ఇష్టం, మీరు బయటైనా కొనుక్కోండి, లేకపోతే
గాలి పడుతుంది
గాలి ఎట్లంతా అంతేం
కొనండి.
ఇలా చెరుకులు అవి అవి పెడతాం కదా,
పడిపోయింది.
అలాగే కొంచెం పెరుగు, పెరుగు కూడా వేసుకుందాము.
ఆ బరువు నిలబడుతుంది.
కొంచెం నెయ్యి, మరీ ఎక్కువ కాదు, జస్ట్ ఒక కొంచెం అంత. ఇంకా పంచామృతం అయితే రెడీ అయిపోయింది. మనం మంచిగా కలుపుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చాలా బాగుంటుంది. అంటే మనము మామూలుగా పూజారులు చేస్తారు చూడండి, అట్లా వస్తుంది. వాళ్ళు ఇంకా కొన్ని టెంకాయ నీళ్ళు అవి ఇవి వేస్తూ అంటారు. ఏదో మాకు వచ్చినట్టు మేము చేసుకున్నాము. ఒకవేళ మీకేమైనా కొత్త కొత్త పద్ధతి తెలిస్తే కింద కామెంట్ చేయండి. వంటలు అయితే ఇంకా చాలా ఉన్నాయి చేసేటివి. ప్రస్తుతానికైతే ఉర్లగడ్డ ఫ్రై అయింది, పళ్ళెం అంటారు. ఓలిగలోకి తింటారు, చిత్రాన్నంలోకి కూడా తింటారు. ఇది ఉండ్రాళ్ళ కోసం బ్యాటరు, అలాగే పూర్ణము, పప్పు, పులిహోర, రసం, మునక్కాయల రసం, అన్నం, ఇంకా వడియాలు, అప్పడాలు, దద్దోజనం కూడా రెడీ అయిపోయింది అనమాట. పంచామృతము, అలాగే దద్దోజనము, ఇక పులిహోర కూడా చేసింది మమ్మీ, అది కూడా పెట్టేద్దాం దేవుడికి. ఎప్పుడైనా దద్దోజనం పైన ఇలా మంచిగా దానిమ్మకాయ ఇత్తనాలు, ద్రాక్ష ఇత్తనాలు వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఇంకా దేవుడికి ప్రసాదం అంటే ఎక్కువ దద్దోజనము, పులిహోర అవే కదా, అందుకని అన్నమాట. ఎన్ని ప్రసాదాలైనా ఎన్ని ప్రసాదాలు చేసినా వినాయకుడికి తక్కువే అంట, తెలుసా మీకు? ఇదిగో చూడండి దద్దోజనం. ఇది తోరణం కడుతున్నాము. ఆల్రెడీ మీకు లాస్ట్ టైము తోరణం ఎట్లా చేసుకోవాలో చూపించినాను. ఒకవేళ ఎవరైనా కావాలా అంటే ఒకసారి చూడండి లాస్ట్ ఇయర్ లాక్స్, ఓకేనా? కింద ఇప్పుడు మేము స్మైలీ అతికించుకుంటాం, అది ఒకటి పోయింది, అందుకని ఇప్పుడు ఆ పైన ఇస్తున్నాం.
ఓ దారం అమ్మ, అటు మూడు దారం.
నిన్న మేము చెండు పూలు తెచ్చినాం కదా, అవి రెండు వందలు కేజీ. నిజంగంటే ఏమోలే సరిపోయినాయి డోర్కి. ఇంకా తోరణాలు అలాగే మంచిగా చెండు పూలు అయితే పెట్టేసినాం అనమాట. ఇంక ఇప్పుడు రండి ఇంట్లోకి పోయి మిగిలిన ప్రాసెస్ అయితే చేసే తులసమ్మని రెడీ చేస్తాను. చూడండి ఇలా అయితే చేసినాను అనమాట. అంటే ఏదో కొంచెం నార్మల్గానే అనుకోండి. అదిగో చూడండి సింపుల్గా చేసిన. మా మమ్మీ అయితే ఇంకా కొంచెం మంచిగా చేస్తుంది. నేను జస్ట్ అలా సింపుల్గా అయితే చేసేసినాను అనమాట. అండి తులసి చెట్టు దగ్గర దీపం పెట్టేది, దీన్ని కూడా పసుపు కుంకుమతో అయితే రెడీ చేసినాను. బాగుంది కదా, జూమ్ చేస్తా చూడండి, అదిగో క్యూట్.
ఇక పువ్వులు కూడా పెట్టేసినాము. కాకపోతే వర్షం వచ్చింది, అందుకే ఇట్లా చిత్తడి చిత్తడి అయిపోయింది అనమాట. ఇంకేం చేస్తాం, వినాయక చవితి మామూలే వర్షం వచ్చేది. కానీ ఇలా సింపుల్గా అయితే పువ్వులతో డెకరేషన్ చేసేసుకున్నాం. ఇప్పుడు దేవుళ్ళకి పూలు పెట్టేసి అలాగే కలశం పెట్టేసి పసుపుతో వినాయకుడిని కూడా చేసేద్దాం ఇక్కడే. యాక్చువల్లీ ప్రతి సంవత్సరం మేము ఈడ ఒక సైడ్కి పెట్టుకునే వాళ్ళం వినాయకుడిని, కానీ ఈసారి ఇంకొంచెం మంచిగా చేసుకుందామని బయట హాల్లో పెట్టుకున్నాం అనమాట. పసుపు ముద్దతో వినాయకుడిని అయితే చేసినాము. నిజానికి వినాయకుడి బొమ్మ ఉన్నా లేకున్నా పూజ చేసుకోవాలంటే పక్కా ఇట్లా పచ్చి పసుపుతో వినాయకుడిని చేసుకోవాలన్నమాట.
ఇంకేం బౌల్స్ మిగిలిలేదా మీరు అక్షంతలు?
అలాగే వినాయకుడితో పాటు వినాయకుడికి ఇది మేము కలిశానికి ఇట్లా పసుపు కొమ్మతో కట్టుకుంటాం అనమాట. మీలో ఎవరికన్నా ఇది తెలుసా? తెలిసింటే కామెంట్ చేయండి. ఫ్రెష్ ఆకులు ముక్క లేనివి, ముక్క పోకోకుండా ఉండేటివి పెట్టుకోవాలన్నమాట. అలాగే కొంతమంది టెంకాయని పీచుతో పెట్టుకుంటారు, కొంతమంది పీచు లేకుండా కూడా పెట్టుకుంటారు, ఎవరి చాయిస్ వాళ్ళదనమాట. ఇట్లా బొట్టు పెట్టేసి పెట్టేసుకోవడమే. వినాయకుడికి అక్షింతలు అయితే తయారు చేసేద్దాము. కొన్ని బియ్యం తీసుకొని పసుపు వేసుకొని లైట్గా వాటర్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. అక్షింతలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు దేవుడికి వేసుకుందాం. ఇవి ఇంట్లో ఇట్లా రెడీ చేసినాం అనమాట మేము వినాయకుడిని. ఒక్కసారి ఇప్పుడు ఫస్ట్ టైం మా వినాయకుడిని చూడండి.
తల్లికి అయితే హైలైట్ ఉంది.
నిన్నటి నుంచి చాలా మంది చూడాలనుకుంటారు కదా ఫేస్, మా వినాయకుడి ఫేస్ ని చూడండి. ఇంకా మేము ఇట్లా డెకరేషన్ చేసుకున్నాం అనమాట మా వినాయకుడికి.
మా డబ్బులన్నీ ఒకే తాంబూలంలో పెట్టాలా?
సింపుల్ సింపుల్ గా డెకరేషన్ చేసుకున్నాము. అంటే అమ్మో ఇవి కూడా చాలా కాస్టే ఈ ఫ్లవర్స్. యాక్చువల్లీ వాళ్ళు ఏమన్నా అంటే చాలు మేము బెంగళూరు నుంచి తెప్పేసినాము అంటారు. సరే అని ఇంకా రెండు అరటి చెట్లని పిలకల్ని అటు సైడ్ పెట్టేసేసి కొమ్మల్ని ఇలా మంచిగా వెనకాల డెకరేషన్ అయితే చేసేసినాం అనమాట. అలాగే ఒకటి పత్తితో దండ, అలాగే మల్లెపూల దండ కూడా వేసినాము. ఇంకా పువ్వులు, అలాగే పళ్ళు, ఉండ్రాళ్ళు, కుడుములు, ఓలిగా, అన్నం, పప్పు, రసం, వంకాయ, దద్దోజనము, అలాగే పులిహోర, అక్షింతలు అన్నీ అన్నమాట. వినాయకుడికి ఏమేమి ఇష్టమో అన్నీ చేసినాము. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయలేదు, ప్రస్తుతానికైతే ఇట్లా రెడీ చేసినాం అనమాట. అలాగే తలి చేసుకున్నాం అనమాట. అన్నం, పప్పు, పులిహోర, అప్పడాలు, ఉండ్రాళ్ళు, ఓలిగా హారతి ఇస్తున్నాం అనమాట గుడికి. ఎప్పుడైనా సరే మంగళహారతి అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం అంతా సబ్స్క్రైబర్స్, ఆడియన్స్కి మీరందరికీ మంచిగా ఉండాలని మొక్కుకుంటున్నాను, ఓకేనా?
పారిపోతా.
మీరందరు చల్లగా ఉండాలా, మీ అందరికీ మంచి జరగాల. మన వినాయకుడు అయితే వెలిగిపోతున్నాడు.
అబ్బా చూడండి ఆ కళ్ళు చూడండి ఎంత బాగున్నాడు. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం సూపర్గా ఉన్నాడు మన వినాయకుడు అన్నప్పుడల్లా ఇంకా మంచి వినాయకుడు వస్తున్నాడు. ఇంకా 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 మంచిగా జరగాలన్నమాట. దేవుణ్ణి అయితే బాగా కోరుకుంటున్నాము, మీకు కూడా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను.
షోడశ నామావళి.
షోడశ నామావళి.
ఓం సుముఖాయ నమః.
ఓం సుముఖాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం గజకర్ణకాయ నమః.
ఓం గజకర్ణకాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం ఓం వికటాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం గణాధిపాయ నమః.
ఓం గణాధిపాయ నమః.
కేతవే నమః.
ధూమ్రకేతవే నమః.
ఓం గజ గజాధ్యక్షాయ నమః.
ఓం గజాదాక్షాయ నమః.
ఓం పాలచంద్రాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః.
ఓం పాలచంద్రాయ నమః.
ఓం పాలచంద్రాయ నమః.
ఓం గజానాయ నమః.
ఓం గజానాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వ పూర్వజాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
ఓం విఘ్నేశ్వరాయ నమః.
ఓం విఘ్నేశ్వరాయ నమః.
శుక్లాంబరధరం
శుక్లాం వరదరం విష్ణుం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నో ప్రశాంతయే
సర్వవిఘ్నో ప్రశాంతయే.
అగజానన పద్మార్కం
అగజానన పద్మార్కం
గజానన మహర్నిశం
గజానన మహర్నిశం అని అనేకదంతం భక్తానాం
అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. వక్రతుండ మహాకాయ
శ్రీ వక్రతుండ మహాకాయ
కోటి సూర్య సమప్రభా
కోటి సూర్య సమప్రభా
నిర్విఘ్నం కురు మే దేవ
నిర్విఘ్నం కురు మే దేవ
సర్వకార్యేషు సర్వదా.
సర్వకార్యేషు సర్వదా.
గజాననం.
గజాననం. ఓం జై.
జై గణేష్ మహారాజ్ కి.
అండి దీపం కూడా పెట్టుకున్నాం అనమాట. ఈ దీపాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే పంచామృతం కూడా చేసినాము. మీకు ఆల్రెడీ చూపించినాను కదా పంచామృతం ఎట్లా చేసుకోవాలో. సో ఇంకా ఫైనలీ మన పూజ అయితే అయిపోయింది. మీరు ఎట్లా పూజ జరుపుకున్నారో కామెంట్ చేసేయండి. నా నేను నా ఫ్యామిలీ, నా సబ్స్క్రైబర్స్, ఇంకా అందరూ నా వెల్ విషర్స్ వాళ్ళ విజయాలు మంచిగా ముందుకు పోవాలని, వాళ్ళు ఏ పని మొదలు పెట్టినా మన వినాయకుడు మీకు సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను అనమాట. పొద్దు నుంచి కష్టపడి ఇవన్నీ పిండి వంటలు అన్నీ చేసిందనమాట వినాయక చవితి సందర్భంగా. చిట్టి పూరీలు ఇవి చాలా బాగుంటాయి ఉర్లగడ్డ పళ్ళెంలోకి. పూరీలు, అలాగే పులిహోర, చింతపండు పులిహోర, తెల్లన్నం, అలాగే ఓలిగ చారు, రసం ఏదైనా అనుకోవచ్చు, ఓలిగ చారు అనమాట. నా ఫేవరెట్. ఏ పండగ జరిగినా నేను వెయిట్ చేసేది ఈ చారు కోసమే. ఒక రెండు రోజులైనా ఎత్తి పెట్టుకొని తింటా, అంత ఇష్టం అనమాట. చూపించినాం కదా పులిహోర, చిట్టి పూరీలు, అప్పడాలు, ఇంట్లోనే చేసిన డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో వడియాలు, చెక్కిలాలు అన్నీ అనమాట. అలాగే దేవుడికి ఎంతో, వినాయకుడికి ఎంతో ఇష్టమైన పూర్ణాలు, పూర్ణాలు, వడియాలు, అలాగే ఉల్లగడ్డ పళ్ళెం, పప్పు, ఇంకా కుడుములు. మీకు తెలిసిందే కుడుములు ఎంత ఇంపార్టెంటో, వినాయకుడికి చాలా చాలా ఇష్టము. ఇవే అన్నమాట ఈరోజు మా ఇంట్లో చేసినటివి. ఇంకా బయట నుంచి కూడా కొన్ని తీసుకొని వచ్చినాము. వినాయకుడికి మీ ఊర్లో ఏం వంటలు ఎక్కువ చేస్తారో కామెంట్ చేసేయండి. మోదకాలు చేస్తారు కానీ మా దగ్గర మోదకం చేసే అది ఎక్విప్మెంట్ లేదనమాట. మేబీ నెక్స్ట్ టైం చేస్తాము, ఓకేనా? ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. ఇంకొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Bye bye.